ఒక కుటుంబంలో సంవత్సరానికి ఒక వ్యక్తి కరెక్ట్గా ఈ సంవత్సరం క్రిస్మస్, డిసెంబర్ క్రిస్మస్ 25వ తారీఖున ఒక వ్యక్తి చనిపోతే, మళ్ళీ వచ్చే సంవత్సరం అదే క్రిస్మస్ డిసెంబర్ 25న మరొకళ్ళు చనిపోతారు. అట్టా ఆ ఇంటిలో ఐదుగురుంటే 3 సంవత్సరాల్లో ముగ్గురు చనిపోయారు. నేను 4వ సంవత్సరంలో వాళ్ళకి పరిచయం అయ్యా. 4వ సంవత్సరంలో పరిచయం అయిన తర్వాత వాళ్ళు ఈ సమస్య నా యొద్దకు తీసుకొచ్చారు. మా ఇంటిలో మాకున్నటువంటి ఐదుగురు పిల్లలు ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఒక్కళ్ళు చనిపోతున్నారు. అది కరెక్ట్గా డిసెంబర్ 25 తారీఖునే చనిపోతున్నారు, ఎందుకు అన్నారు. ఒక కుమారుడు చనిపోయినప్పుడు వాళ్ళు అనుకున్నారు, సరే ఏదో పొరపాటున యాక్సిడెంట్ అయింది చనిపోయిండు అనుకున్నారు. రెండో కుమారుడు చనిపోయినప్పుడు వాళ్ళకు అనుమానం వచ్చింది, ఇదేంది మన ఇంటిలోనే ప్రతి సంవత్సరం చనిపోతున్నారని. రెండో సంవత్సరం రెండో కుమారుడు అదే టైంలో అదే డేటుకు చనిపోయేసరికి డౌట్ వచ్చి వాళ్ళు కొన్ని చేయడానికి పూనుకున్నారు. అవి చేశారు కానీ వాళ్ళలో భయం అనేది పోలేదు, గిల్ అనేది పోలేదు. మళ్ళీ సంవత్సరం డిసెంబర్ వచ్చేసరికి ఇది జరుగుతుంది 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 అనే గిలి వాళ్ళ మనసులో ఉండిపోయింది. అలాగనే మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి మూడో వాడు కూడా అదే టయానికి చనిపోయాడు. అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఆలోచించండి. తర్వాత సంవత్సరంలో నేను పరిచయం అయ్యాను. మా కుటుంబంలో ఇలా జరుగుతుందన్నా అని దుఃఖముతో ఏడ్చి నాతో పంచుకున్నారు. ఇదొక్క సంవత్సరం నేను చెప్పినట్టేనండి, వచ్చే సంవత్సరం మీ ఇంటిలో ఏ మరణ వార్త ఉండదు. ఒకసారి దేనికి స్తోత్రాలు చెప్దామా? అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళలో అగ్గిలున్న అనుమానం ఉన్న 2016లో నేను సావాసం వాళ్ళతోటి వాళ్ళకి పరిచయం అయ్యాను. 2017 వచ్చింది, చూశారు, ఏం కాల, అన్న చెప్పిన మాట వాస్తవమే, యేసయ్యని మనము నమ్ముకుందాం. కాబట్టి నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నంటే, కృపలో ప్రవేశించకపోతే ప్రమాదం, కృపలో ప్రవేశించకపోతే ప్రమాదం. ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకుంటారని ఈ సంఘటన మీకు చెప్పవలసి వచ్చింది.